రైతు భరోసాపై తెలంగాణ సర్కార్ కసరత్తు. నేటి నుంచి రైతుల అభిప్రాయ సేకరణ. అన్నా క్యాంటీన్లపై ఏపీ సర్కార్ ఫోకస్. ఆగస్టు 15 నుంచి ప్రారంభించే ఛాన్స్. నక్కపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో వికటించిన ఇంజెక్షన్, 24 మందికి అనారోగ్యం, ఒకరి పరిస్థితి విషమం. 7 రాష్ట్రాల్లో 13 అసెంబ్లీ స్థానాలకు ఉప ఎన్నికలు, కట్టుదిట్టమైన భద్రత మధ్య పోలింగ్. ఆస్ట్రియాలో ప్రధాని మోదీకి గ్రాండ్ welcome పలికిన ప్రవాస భారతీయులు. ఢిల్లీలో వైభవంగా లాల్ దర్వాజా బోనాలు, ఇవాళ బంగారు బోనం, పట్టు వస్త్రాలు సమర్పణ. 24 గంటల్లో కుంభవృష్టి కురిసే అవకాశం, ఉత్తర ఈశాన్య రాష్ట్రాలకు ఐఎండీ వార్నింగ్. మరో పోరుకు సిద్ధమైన టీమిండియా నేడు జింబాబ్వేతో మూడో T20 fight.